ప్రతిష్టని దెబ్బతీసేలాగా మాట్లాడటం అన్నది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తిత్వ హననం చేసే ప్రయత్నం కానీ, లేకపోతే హిందూ సమాజానికి వ్యతిరేకులుగా ఉన్నట్టుగా ఏదో ఒక ముద్ర వేసేయడానికి మరి ఈవో ప్రయత్నించడం అంటే ఇది చాలా సిగ్గుపడవలసిన విషయం. ఎందుకంటే ఈయన ఈవోగా ఉన్నప్పుడే టీటీడీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి సంబంధించి తిరుమలలో టీటీడీకి సంబంధించి అనేక అపచారాలు జరిగినాయి. జరిగినట్టుగా కూడా వాళ్ళు ప్రచారం కూడా చేశారు. ఆ ప్రచారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద రుద్దడానికి కూడా ప్రయత్నం చేశారు. బట్ ఈ దీంట్లో భాగంగా ఈ ముద్ర వేసే వైఎస్ఆర్ మీద ఒక బురద చల్లే కార్యక్రమంలో భాగంగా అక్కడ శ్రీవారి శ్రీ శ్రీవారి ఆలయ పవిత్రత కానీ, పవ ప్రసాదాల పవిత్రతని, అక్కడున్న సాంప్రదాయాల్ని దెబ్బతీసే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. టీటీడీ గోశాలలో.